ఇదిగోండి, మేమైతే ఇంటికైతే వచ్చేసినాం. తల్లికి అన్ని మొక్కులు అప్పచెప్పేసి ఇంటికి వచ్చినాక ఇక మా బాబాయ్ చికెన్ కర్రీ అయితే చేస్తా అన్నాడు. అందుకని చెప్పి నేను కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ అయితే కట్ చేస్తున్నా. చూడండి మా బాబాయ్ చికెన్ కర్రీ ప్రిపరేషన్ ఎలా చేస్తాడో మొత్తం ఫుల్ వీడియో ఎండ్ వరకు. సో ఫ్రెండ్స్, పదండి ఇక వీడియోలోకి.
ఫ్రెండ్స్, ఇదిగోండి మా బాబాయ్ చికెన్ కర్రీ చేస్తుండు. వాడు వండుకున్నాడు బాబాయ్. ఫస్ట్ ఆయిల్ పోసేసుకున్నాం.
మాల్.
అరే సన్నీ, దా రారా, ఇక్కడ కూర్చుందు, ఇక్కడ కూర్చుందు దా. మనకు కావాల్సినవి అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం.
దాల్చిన చెక్క అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు లవంగాలు, అలాగే 4 ఇలాచీలు, నెక్స్ట్ ఉల్లిగడ్డలు, ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చీలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డను పచ్చిమిర్చిని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, మన ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయితే అవుతున్నాయి. ఇప్పుడైతే పుదీనా అయితే వేసేసుకుంటున్నాం. అలాగే కొత్తిమీర కూడా పోపులో అయితే వేసేసుకుంటున్నాం. ఇప్పుడు ఒకసారి మంచిగా కలబెట్టుకోవాలి ఇక. సో ఫస్ట్ పసుపును తర్వాత అల్లం తీసుకొని ఇలా దీంట్లో వాటర్ పోసి అయితే కలుపుకోవాలి. ఇట్లా చాలా మంది చేయరు కదా బాబాయ్, డిఫరెంట్ ఇట్లా.
సో పసుపు అల్లం మంచిగా వాటర్ పోసి ఇట్లా కలుపుకొని దీన్ని అయితే పోపులో అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాం పోపులో. ఇదైతే పోపులో అయితే వేసేసుకున్నాం. సో ఫ్రెండ్స్ ఇదిగోండి పోపు అయితే గోల్పోయింది. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ అయితే వేసేసుకుందాం. పోపులో చికెన్ అయితే వేసేసుకున్నాం. సో మంచిగా కలబెట్టుకోవాలి. ఇక
హర్ష
చూస్తున్నారు కదా, చికెన్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే మంచిగా కలబెట్టుకున్నాం, అయిపోయింది. ఇక మూత అయితే పెట్టేసుకుందాం. సో మన చికెన్ సగం అయితే అయినట్టే. సో మంచిగా కలబెట్టుకుంటున్నాం. 3.5 టేబుల్ స్పూన్ కారం అండ్ ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాం. అలాగే కొన్ని వాటర్ పోసి మంచిగా మిక్స్ చేసుకోవాలి కారం ఉప్పును. ఇట్లా అయితే మంచిగా పడుతుంది కావచ్చు బాబాయ్ ముక్కకి.
అడగంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ముక్కకు
మంచిగా మంచిగా పట్టుకుంటుంది.
వాటర్ అందులో ఉంటేనే ఏం లేదు. వాటర్ డ్రై అయ్యేదాకా ఉంచుతాం కాబట్టి ఈ పేస్ట్ లెక్క అన్నమాట. పౌడర్ వేస్తే ఏంటంటే అడగ.
మళ్ళీ ఒక్కొక్కనే ఉంటుంది పౌడర్, ముక్కకు ఒక్కొక్కనే అంటుకుంటా ఉంటది. ఇట్లా అయితే మొత్తం కలగలుగుతుంది. సో ఫ్రెండ్స్ ఇదిగోండి కారం అయితే వేసేసుకుంటున్నాం. ఒకసారి మంచిగా కలబెట్టుకోవాలి ఇక. మస్తున్నాయి కారం ఏం లేదు బాబు, బాగున్నది.
ఉప్పు
ఉప్పు సెట్ అయింది.
కొంచెం పడుతుంది కదా, పడుతుంది.
కొంచెం కొంచెం.
అయ్యో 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 అయ్యో, కొంచెం పడుతుంది. ఉప్పు ఉప్పు పడుతుంది.
ఉప్ప కొంచెమే. కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాం. సో మన చికెన్ కర్రీ అయితే రెడీ అయితే అయిపోయినట్టే ఇక. సో ఫ్రెండ్స్ ఇదిగోండి మన చికెన్ కర్రీ అయితే 100% కుక్ అయిపోయింది, అంతా రెడీ అయిపోయింది. బాబాయ్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.
సో చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ బయట పైకి తేలి బుడగలు వస్తున్నాయి కదా. సో మన సిగ్నల్ అన్నమాట, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది అన్నట్టు. సో ఇక మనం దించేసుకోవడమే ప్లేట్ ఇక.
ఫ్రెండ్స్, ఇదిగోండి, బాబాయ్ అయితే చికెన్ కర్రీ అయితే రెడీ చేసిండు, అయిపోయింది. ఇప్పుడు మా పిన్ని ఇంట్లో జీరా రైస్ అయితే చేసింది. జీరా రైస్ కూడా మనకి అయిపోయింది. ఇక పదండి తిందాం.
ఇదిగోండి, మా బాబాయ్ చేసిన చికెన్ కర్రీ అండ్ పిన్ని చేసిన బగారా రైస్ ఇప్పుడు మేమైతే తింటున్నాం. బాబాయ్, ఓకే, టేస్ట్ చేయి బాబాయ్.
సూపర్.
ఓకే, చెర్రీ ఎట్లుందిరా? సూపరా? సూపర్. ఎట్లుందిరా?
కళ్ళు మాత్రం తాగట్లేదు.
<laughs> మామమ్మ ఎట్లున్నది?
బాగుంది.
సూపరా?
<laughs>
ఆ.
బాబాయ్.